Welcome to Shyam reporting channel. Nagarjuna Sagar dam ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా నీటి విడుదల. అద్భుత దృశ్యాలు చూస్తున్న పర్యాటకులు. సాగర్లో పర్యాటకుల సందడి. పరవలు తొక్కుతున్న కృష్ణమ్మ హోయలు. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తున్న నేపథ్యంలో నాగార్జున సాగర్ డ్యాం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ అందాలను వీక్షించడానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో నాగార్జున సాగర్కు వస్తున్నారు. నాగార్జున సాగర్ మొత్తం కూడా పర్యాటకులతో కోలాహలం, సందడి వాతావరణం నెలకొంటుంది. కృష్ణానది ఎగువ ప్రాంతంలో ఈ ఏడాది విస్తృతంగా వర్షాలు పడటంతో నాగార్జున సాగర్ జలాశయంకు కూడా ఎగువ నుండి భారీ వరద ప్రవాహం ముందుగానే వచ్చింది. దీంతో జూలై చివరి వారంలోనే నాగార్జున సాగర్ డ్యామ్ క్రస్ట్ గేట్లు తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అదేవిధంగా నాగార్జున సాగర్కు భారీ వరద ప్రవాహం కొనసాగుతుండటంతో ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సుందర దృశ్యం తిలకించడానికి, నాగార్జున సాగర్ను సందర్శించడానికి రెండు తెలుగు రాష్ట్రాల పర్యాటకులతో పాటు ఇతర రాష్ట్రాల పర్యాటకులు కూడా తరలి వస్తున్నారు. నాగార్జున సాగర్ మొత్తం కూడా పర్యాటకులతో కోలాహలం, సందడి వాతావరణం నెలకొంటుంది. నాగార్జున సాగర్ డ్యామ్ సందర్శించిన పర్యాటకులు Telangana రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన బుద్ధవనం, కృష్ణానదిపై ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయంలో ఉన్న నాగార్జునకొండ మ్యూజియం పర్యాటకులు పెద్ద సంఖ్యలో సందర్శిస్తున్నారు. దీంతో పాటుగా నాగార్జున సాగర్ ప్రధాన విద్యుత్ కేంద్రం వద్ద, కొత్త వంతెన వద్ద, ఎత్తిపోతల జలపాతము, అనుపు తదితర పర్యాటక ప్రాంతాల్లో కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలోనే వస్తున్నారు. నాగార్జున సాగర్లో మొత్తం కూడా పర్యాటకులతో కోలాహలం, సందడి వాతావరణం నెలకొంటుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండడంతో నాగార్జున సాగర్ జలాశయం మొత్తం కూడా నిండు కుండలా తొణికిసలాడుతుంది. జలాశయం మొత్తం కూడా ఎంతో జలకళను సంతరించుకుంది. నాగార్జున సాగర్ జలాశయంలో లాంచీ ప్రయాణం ఒక అద్భుతమని చెప్పవచ్చు. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండిన సమయంలో పరవలు తొక్కుతున్న కృష్ణమ్మ హోయలు చూస్తూ నదీ జలాల మీద వీచే చల్లని గాలులు, నిశ్శబ్దంగా ప్రకృతిలో కొనసాగే లాంచీ ప్రయాణం ఒక అద్భుతమని చెప్పవచ్చు. నాగార్జున సాగర్ వచ్చే పర్యాటకులు నాగార్జున సాగర్ డ్యాము, బుద్ధవనం, అనుపు, ఎత్తిపోతల జలపాతంతో పాటు నాగార్జున సాగర్ జలాశయం మధ్యలో ఉండే నాగార్జునకొండ మ్యూజియం సందర్శించడం కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఇలాంటి సమయంలో నాగార్జునకొండను చూడాలని మరింతమంది పర్యాటకులు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఇష్టపడుతుంటారు. మిగతా సమయాల కన్నా ఇలా జలాశయం పూర్తి స్థాయిలో నిండిన సమయంలో ఎక్కువ మంది పర్యాటకులు నాగార్జునకొండను చూసేందుకు, లాంచీ ప్రయాణం చేసేందుకు ఇష్టపడుతుంటారు. దీంతో ఇటీవల కాలంలో నాగార్జునకొండను సందర్శించే పర్యాటకుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది.
అని తెలుస్తుంది. నాగార్జున సాగర్ అంతర్జాతీయ పర్యాటక కేంద్రం కావడంతో దేశ విదేశీయ పర్యాటకులు నిత్యం వస్తూనే ఉంటారు. కానీ నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు తెరుచుకున్నాయి అన్న వార్త తెలిసినప్పటి నుంచి పర్యాటకుల సంఖ్య మరింతగా పెరిగి నాగార్జున సాగర్ అందాలని వీక్షిస్తున్నారు. సెలవు దినాలు వస్తే మరింత పెరుగుతున్నారు పర్యాటకులు. ఈ ప్రాంతం మొత్తం కూడా పర్యాటకులతో ఎంతో సందడి వాతావరణం నెలకొంటుంది.